3TTV news కి స్వాగతం.
Jadcharla కావేరమ్మపేటలో వెలిసిన పోచమ్మ తల్లి బోనాలు అంగరంగ వైభవంగా ఉత్సాహంగా నిర్వహిస్తున్నారు. అయితే ఈ పట్టణానికి చెందినటువంటి పెద్దలు ఈ యొక్క బోనాల పండుగ అనేది కూడా నిర్వహించడానికి ముందుండి నడిపిస్తున్నారు. అయితే వారితో ఈ గుడి యొక్క విశిష్టత ఏంది, చరిత్ర ఏంది అనేది ఒకసారి వారితో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. సార్, మీ పేరు సార్?
నమస్తే. నా పేరు బుక్క వెంకటేశం, ఎక్స్ సర్పంచ్ జడ్చర్ల.
సార్, ఈ గుడి యొక్క ప్రత్యేకత, విశిష్టత ఏంది సార్?
ఎంతో ప్రాధాన్యత కలిగినటువంటి చాలా పురాతనమైనటువంటి రెండు గ్రామాల మధ్యలో రెండు గ్రామాలు నిరంతరం కొలిసే కోరికలు తీర్చే పోషమ్మ దేవాలయం. ఎంతో చాలా సంవత్సరాల నుంచి ఈ దేవాలయం ఇక్కడ ఉంది. దినదిన అభివృద్ధి జరుగుతూ అమ్మవారి సేవలు ప్రతి సంవత్సరం బోనాల పండుగ రంగరంగ వైభవంగా ఎంతోమంది ప్రజలు గ్రామాల నుంచి కూడా ఈ పోషమ్మ బోనాలకు వచ్చి అమ్మవారిని పూజిస్తారు. అమ్మవారు అందరికీ ఏదైతే కోరికలు ఉంటాయో ప్రజలందరికీ ఈ గ్రామాన్ని ప్రశాంతంగా సస్యశ్యామలంగా ఉండాలంటే అమ్మగారి ఆశీర్వాదాలు తీసుకుంటారు. అందరూ కోడిపుంజులు, పోతురాజు డ్యాన్సులు ఎంతో పేదలను, ముఖ్యంగా పేదలు ఆదరించే దేవతగా రెండు గ్రామాల ప్రజలు ఎప్పుడైతే డివైడ్ ఉన్నటువంటి గ్రామాలు రెండు గ్రామాలు ఎప్పుడు కలిసి ఈ దేవత ఈ బోనాల పండుగ రోజు కలిసి రంగరంగ వైభవంగా ఈ దేవత పూజలు నిర్వహిస్తారు. అంతేకాకుండా ఈ ప్రాంతం రోజు రోజుకు అభివృద్ధి చెందుతుంది అమ్మగారి ఆశీర్వాదం వల్ల. ఇంకా ముందు కూడా ఈ దేవాలయ అభివృద్ధి చెందుతూ ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని అమ్మగారి దాదాపు 100 సంవత్సరాలు అయిపోయింది.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది సరే, గుడి ఇక్కడ వెలిసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? 100 సంవత్సరాలు.
100 సంవత్సరాల కింద ఎక్కువనే అయి ఉంటుంది.
ఓకే.
ఇంకా చాలా సంవత్సరాల నుంచి దినదిన అభివృద్ధి చెందుతుంది, ఇంకా చెందాలని అమ్మగారు.
ఈ గుడి ఎవరు కట్టించారు స్టార్టింగ్లో ఇక్కడ?
ఇక్కడ స్టార్టింగ్లో పూర్వీకులు సంగతి తెలియదు కానీ ముఖ్యంగా ఇక్కడ కుమ్మరి సంఘం వాళ్ళు దీన్ని నిర్వహిస్తారు. పూజారులుగా వాళ్ళే వివరిస్తారు, వాళ్ళే సేవా కార్యక్రమాలు చేస్తారు.
ఈ గుడి ఎవరు కట్టిన అంటున్నాడు, గుడి ఎవరు కట్టిన అంటున్నాడు.
ఇంకా గుడి చాలా సంవత్సరాల కింద ఎప్పటి నుంచో మా తరతరాల ముందు నుంచి ఉన్నది.
ఓకే. ప్రతి సంవత్సరం ఇదే నెలలో జరుగుతాయి ఈ బోనాలు, లేకపోతే ఆగస్టులోను ఇదే టైం, ఇదే డేట్ కా, లేకపోతే ఈ నెలలో ఎప్పుడైనా జరుగుతాయి?
ప్రతి సంవత్సరం ఈ ఆగస్ట్ ఇదే డేట్ ఏదైనా కూడా యాదవుల బోనాలు అయితే పోషమ్మ, చౌడమ్మ బోనాలు ఆదివారం అయితే మేము మంగళవారము ఈ అన్ని కులాల వారు వచ్చి బోనాలు చేస్తారు. ప్రతి సంవత్సరం ఈ వారమే ఏదైనా కానీ మంగళవారం బోనాలు జరుగుతాయి.
ఓహో.
ఈ గుడి ఎవరు కట్టిన తెలియదా? చెప్పు, ఉన్నా చెప్పు, ఎవరు అని చెప్పరా?
స్టార్టింగ్ ఎవరు స్టార్ట్ చేసారు గుడి కట్ట?
సొంతం ఏం చెప్తావు చెప్పమని ఆయన పెద్ద పురపం కాదు, నేను చెప్తా,
పుర ప్రముఖులంతా దానితో పాటు నువ్వు చెప్పేటప్పుడు చెప్తాను.
మీ గొంతు వచ్చినప్పుడు మీరు చెప్పండి, మిమ్మల్ని అడిగినప్పుడు చెప్పండి.
పుర ప్రముఖులంతా వారితో పాటు ఈ మోహన్ రాజు, ఇంకా అంతకంటే ముందున్నటువంటి జంగయ్య గారు, సర్పంచ్ గారు, ఈ వాల్మీకులు, ఇక్కడ ఉన్నటువంటి రెడ్డిలు, మేమందరం కూడా, నేను ఎంపీటీసీ సర్పంచ్, ఇంకా వేరే ప్రతిరోజు కూడా ఇక్కడ ఉన్నటువంటి మా ఉప సర్పంచ్ సీను గారు కానీ ఈ కొంతమందిని కన్వీనర్గా ఎంచుకొని ఒక్కొక్కసారి నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. దీనికి కొంత మోహన్ రాజు ముందలుండి కొద్ది కార్యక్రమాలు చేపడితే మేమందరం అతనికి సపోర్ట్గా ఉన్నాము. ఇప్పుడు ఈ ప్రాంత కౌన్సిలర్ రాజు తనకి అతనికి తోడున్నటువంటి శ్రీకాంత్ వీళ్ళంతా కలిసి ఇక్కడ ఉన్నటువంటి ఇది కుమ్మరి సంఘం, దీన్ని పూజారులు వాళ్ళే పూర్తి కార్యక్రమాలు వాళ్ళు ముందలుండి చేస్తారు.
పూజారులు వాళ్ళే, వాళ్ళ ఆధ్వర్యంలో.
వాళ్ళకు మేము పుర ప్రముఖులంతా సపోర్ట్ ఉండి పనిచేస్తాము. దీనికి ప్రజాప్రతినిధులైన మేమందరం కూడా సపోర్ట్ చేస్తాము. దీనికి ఏదైనా ఒక నాయకత్వం ఉండాలంటే ఇక్కడ మోహన్ రాజు కానీ, రాజు కానీ, కౌన్సిలర్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అందరం కలిసి ఈ దేవాలయ దినదిన అభివృద్ధి కోసం అమ్మవారి సేవలు చేయడమే తప్ప.
కే మోహన్, కొంగలి కే మోహన్ రాజు.
కొంగలి మోహన్ రాజు గారు, ఈ గుడి యొక్క ప్రత్యేకతలు ఏంటండి? మీకు తెలిసినంతవరకు ఈ గుడి చరిత్ర ఏంటి?
ఈ గుడి చరిత్ర అంటే ఇది పూర్వీకుల నుండి ఉన్న ఒక దేవాలయము, కావేరమ్మపేట జడ్చర్లకు సంబంధించిన దేవాలయము.
ఓకే.
ఈ దేవాలయంలో తరతరాల నుండి ఇక్కడ వర్షాలు ఉంటే కూడా చిన్నగా ఉన్నప్పుడు కూడా మా పూర్వీకులందరూ 2 రోజులు చిక్కనే పూజలు చేసేవాళ్ళు. ఫస్ట్ ఒక రాళ్లతోటి మాత్రమే ఉండే ఈ గుడి. రాళ్లతోటి ఉన్నప్పుడు కొందరు యువకులతోటి నేను ఒక అధ్యక్షునిగా ఉండి యువకులతోటి ఆ రాళ్ళను తొలగించి మళ్ళీ చిన్నగా ఒక గుడి మా ఆర్థిక స్తోమతను బట్టి ఒక గుడి కట్టడం జరిగింది.
మా ఆర్థిక సంబంధం బట్టి ఒక చిన్న గుడి కట్టడం జరిగింది. తర్వాత మళ్ళీ ఒక 10-20 సంవత్సరాలకు ఆ గుడిని తొలగించి మా ఆర్థిక సంవత్సరం బట్టి మళ్ళీ ఆ గుడిని ఇంకొంచెం మార్పు చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ మా యొక్క ఆర్థికత పెరిగిన తర్వాత ఇప్పుడు ఈ గుడిని ఈ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, మనం రాజు గారు, కుమ్మరోళ్ళు అందరూ గ్రామ పెద్దల యొక్క ఆధ్వర్యంలో అందరూ కోఆపరేషన్ తోటి మాత్రం నేను అధ్యక్షునిగా ముందరుండి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమం దాదాపు 30 సంవత్సరాల నుండి నేను మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నా. ఈ గుడి అంతా కట్టిందంతా, ఈ ప్రాసెస్ అంతా నా ఆధ్వర్యం కట్టింది. నా సొంతం పైసలతోటి ఇదంతా కట్టినా, నేను ఎవరితో చందాలు తీసుకోలేదు ఎక్కువ. ఎవరైనా భక్తితోటి ఎవరైనా ఇస్తే ఇచ్చి వచ్చుకుంది. కానీ 80% మాత్రం అమ్మవారిని కానీ, అక్కడ బోర్లాయి కానీ, ఇక్కడ కార్యకర్తలు కానీ, ఇక్కడ ఉన్న కార్యకర్తలు కానీ మొత్తం నేను ముందర అధ్యక్షునిగా ఉండి ఈ రోజు వరకు నేను మెయింటైన్ చేస్తున్నా. నిన్న మొన్న మా యొక్క రాజుగారు కన్సులేట్ అయినందుకు ఇక్కడ బాగా డెవలప్మెంట్ చేసిండు ఆయన, తప్పేం లేదు, మంచిగా చేస్తున్నాడు. ఇంకా మంచిగా చేయాలని నేను కోరుకుంటాను. ఎందుకంటే అమ్మవారు, ఎందుకంటే అందరు అమ్మవారు మన సొంతం కాదు, అందరం కలిసి చేస్తే ఇంకా మంచిగా అవుతుందని నేను ప్రార్థిస్తూ, ఈ గుడి చాలా పవిత్రమైన దేవాలయము. ఈ దేవాలయం నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరు కూడా ఖరాబ్ కాలేదు, అందరూ బాగుపడతారు, మంచిగా అవుతారు. అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలి. అందరికీ కూడా నేను కోరుకుంటూ ఈ అందరి దేవత ఎవరిదొక్కరి కాదు, అందరం కలిసి చేయాలని నేను అందరినీ ప్రార్థిస్తున్నా.
ఎక్కువ ఈ యొక్క ప్రాంతాన్ని ఈ వార్డు కౌన్సిలర్ కుమ్మరాజు గారితో ఉన్నాము. అన్న నమస్కారం.
నమస్తే అన్న.
చెప్పండి అన్న, ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత ఇక్కడ ఇంకా ఎక్కువ డెవలప్ అయిందంటే అంటున్నారు అందరూ కూడా, ప్రజలందరూ కూడా. మరి ఇది ఈ గుడి కోసం మీరు ఏమేమి చేశారు, ఇంకా ఏం చేయాల్సి ఉంది?
నేను చేసింది తక్కువనే కానీ ప్రజలు చెప్పుకున్నది ఎక్కువగా ఉంది. గతంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ కానీ, ఉప సర్పంచ్ కానీ, పాలకవర్గం, అప్పుడు ఉన్నటువంటి పాలకవర్గం సీసీ రోడ్లు కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసింది. ఇక్కడ గతంలో ఈ టెంపుల్ని కాపాడినటువంటి పెద్దలందరూ కూడా అనేక మంది పెద్దలు ఉన్నారు. దాంట్లో మోహన్ రాజ్ సార్ కానీ, జంగయ్య సార్ కానీ, రామచందర్ కానీ, మన గోపాల్ కానీ, ఇంకా చాలామంది పెద్దలందరూ కూడా మన సాయిరెడ్డి కానీ, రామచంద్ర రెడ్డి కానీ, వెంకటేష్ కానీ, ఇలాంటి చాలామంది మరి ఈ గుడికి ఎంతో అప్పటి నుండి మరి ఒక గత 40-50 ఏళ్ళ నుండి కూడా వాళ్ళు కాపాడుకుంటూ వచ్చిండ్రు. మరి నాకు ఒక గొప్ప అవకాశం ఏంటంటే ఈ వార్డుకు కౌన్సిలర్గా గెలవడం, అది మా కులదేవత కనుక మరి నాకు కూడా ఆశీర్వాదం ఇచ్చినట్టుంది. మరి దీన్ని డెవలప్ చేయమని అని కూడా నేను అనుకున్నా. మరి దాంట్లో భాగంగానే ఇక్కడ నేను నా సొంతంగా అక్కడ బోరు కూడా వేపియడం జరిగింది. మరి కంపౌండ్ వాళ్ళకి కూడా కట్టియడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి గార్డెన్స్ కానీ, ఈ పోచమ్మ టెంపుల్కు వైరింగ్ కానీ అవన్నీ కూడా మనమే చేయడం జరిగింది. ఇది మున్సిపల్ నిధుల నుండి ఈ చేపియడం జరిగింది. ఈ కంపౌండ్ వాళ్ళకు 15 లక్షల రూపాయలు అప్పట్లో ఎమ్మెల్యే ఉన్నప్పుడు, లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు శాంక్షన్ చేయడం జరిగింది. కానీ అందులో 5 లక్షల రూపాయలు శాంక్షన్ అయింది, ఇంకా 10 లక్షల రూపాయలు రాలేదు. అందులో కూడా మేమే అది చేసుకుంటూ ఇంకా ఒకటి ఒడ్డె వెంకటేష్ అనే బాబు కీలక పాత్ర పోషించింది ఈ కంపౌండ్ వాళ్ళు. కానీ అన్నీ సొంతంగా అతను డబ్బు పెట్టి మరి కంపౌండ్ వాళ్ళు కట్టించినప్పుడు అతనికి బిల్లులు రాక చాలా ఇబ్బందులు పడుతున్నాడు. దాన్ని కూడా మేము ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ గతంలో పోచమ్మ టెంపుల్ని ఏ విధంగా డెవలప్ చేయాలన్నా కూడా వారు ముందుండి మరి పనులు చేసినటువంటి పెద్దలు వీళ్ళందరూ. మరి ఇప్పుడు నాకు ఒక అవకాశం ఏమొచ్చిందంటే, నేను గెలిచిన 3 సంవత్సరాల నుండి ఈ గుడిని అంచెలంచెలుగా పెంచాలని, అది కూడా నా సొంతంగా కాదు, గ్రామ పెద్దల సహకారంతోనే నేను ముందుకు వెళ్తున్నా. నా సొంత నిర్ణయాలు ఏవీ లేవు ఇక్కడ, అందరి సహకారంతో నేను ముందుకు వెళ్తున్నా. ఇంకా నాకు భవిష్యత్తులో మరి ఈ గుడిని ఇంకా పెద్దగా డెవలప్ చేయడానికి అవకాశం ఇవ్వాలని, మరి ఇక్కడ ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు ఈ అపార్ట్మెంట్ కట్టేటోళ్ళు 5 లక్షల రూపాయలు గోపురానికి ఒప్పుకున్నారు, వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అక్కడ ఆ ఇల్లు కట్టే, ఇక్కడ కట్టే అపార్ట్మెంట్ వాళ్ళు మరి 1,50,000 పెట్టి మరి ఆ గోపురాన్ని కూడా నిర్మాణం చేయడం జరిగింది. మరి ఇక్కడ బొబ్బులపల్లి రామరెడ్డి అనే ఫ్యామిలీ వారి నాన్న బొబ్బులపల్లి రామరెడ్డి పేరు పైన మరి 2 లక్షల రూపాయలతో గేటు కానీ మరి దిమ్మెలు కానీ కట్టేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది ఇండ్లు కన్స్ట్రక్షన్ చేసి ప్రతి ఒక్కరూ వారి సొంత డబ్బుతోని మెటీరియల్ కూడా డంప్ చేపిస్తున్నారు.
ప్రజలందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యారు.
ఎందుకంటే టెంపుల్ ఇంకా డెవలప్ చేయాలంటే మెటీరియల్ ఉండాలని ప్రతి ఇల్లు కట్టే వాళ్ళు ఒక టిప్పర్ కంకర వేయాలని నేను చెప్పడం జరిగింది. నా ఇంటికి కాదు, గుడికి ఇవ్వాలంటే వాళ్ళు స్వచ్ఛందంగా ఈ యొక్క కంకరనే కాదు, ఇంకా మేము ఇంకా ఏమైనా చేయాలని ముందుకోసం మాకు అవకాశం ఏంటంటే స్వచ్ఛందంగా ఇవ్వడానికి మేమందరం రెడీగా ఉన్నాము. ఎవరి జాగిరి కాదు ఇది, అందరి జాగిరిది, ఊరు పెద్దలందరి జాగిరిది.
గుడి అంటే ఊరికి సంబంధించింది.
ఓన్లీ గుడి అనేది ఊరికి సంబంధించిన గుడి కనుక ప్రతి ఒక్కరు దీనికి భాగస్వాములే, నేనే భాగస్వామి అని చెప్పే దాంట్లో లేదు, దీంట్లో ఎలాంటిది లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఇప్పుడు ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా మేము ఈ టెంపుల్ విషయంలో ఇక్కడ ఒక ప్లాట్ సమస్య ఉంది, ఆ సమస్యను కూడా ఇప్పుడు రేపు ఈ రోజు వస్తే ఎమ్మెల్యే గారికి ఆ ప్లాట్ సమస్య కూడా ఉంది. అది తక్కువలో తక్కువ 50 లక్షల ప్రాపర్టీ ఉంది. మరి అది జెన్యున్గా కొనాలని మేము డిసైడ్ అయినాం. ఎందుకంటే ఆ ప్లాట్ ఓనర్ని
ఏది ఇక్కడ అంటే గుడికి సంబంధించి కాకుండా అవతల.
గుడికి అడ్డం వస్తుంది కనుక ఆ ప్లాట్ కడితే ఈ గుడి అసలే కనబడదు ఎవరికి. కనుక ఆ ప్లాట్ని గుడికి చెందాలని అంటే మనం అందరం కూడా కలిసిమెలిసి పనిచేస్తేనే మనకు ఆ గుడికి చెందుతా అని అప్పట్లో అన్న వెంకటేష్ అన్న కూడా దీంట్లో మీటింగ్ పెట్టినప్పుడు అన్న దృష్టి కూడా తీసుకపోతే మేము అందరం కూడా కూర్చొని మాట్లాడదాం రా, అది చేద్దామని కూడా చెప్పడం జరిగింది. అందరం కలిసికట్టుగా పనిచేస్తాము. ఇది ఎవ్వరి సొత్తు కాదు, ప్రజల సొత్తు ఇది. ప్రజలే అమ్మవారి దగ్గరికి, అమ్మవారే ప్రజలని వీరికి రప్పిస్తుంది. కానీ ప్రజలంతా ప్రజలు రావడం లేదు ఇక్కడ. అమ్మవారు వాళ్ళ గుండెలకు పోయి ఆ అమ్మవారి వీరికి టెంపుల్ కాడికి రప్పించే విధంగా అంచెలంచెలుగా నేను అనుకుంటున్నా, గతంలో కన్నా గత 4 సంవత్సరాల నుండి పెద్ద ఎత్తున అమ్మవారి ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఊరు పోయిన వాళ్ళు, ఆడవాళ్ళు, ఆడపడుచులు అందరు కూడా చుట్టాలను పిలిపించుకొని పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తుండ్రు. వారందరికీ నేను చేతులు జోడించి వారి గ్రామ పెద్దలందరికీ, మరి మహిళలందరికీ, ముఖ్యంగా పెద్దలందరికీ నేను చేతులు జోడించి నమస్కరిస్తున్నా. ఎందుకంటే నాకు వాళ్ళందరూ సహకరిస్తుండ్రు, వీళ్ళందరి సహకారంతోనే నేను ముందుకు వెళ్తున్నా. వారి సహకారం లేకుంటే నేను ముందుకు వెళ్ళనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
మేము చూసినప్పటి సంది అంటే మేము పుట్టక ముందు సంది ఈ గుడి ఉంది. అయితే చిన్నగా రాతి గోడలతోనే ఉండే ఫస్ట్, చుట్టూ వ్యవసాయ భూమి ఉండే అంత. అట్లా రాను రాను అభివృద్ధి చెందింది. ఇప్పుడు రోడ్లు కానీ ఈ గుడి డెవలప్మెంట్ కానీ మా వాళ్ళు చేసిండ్రు. ఈ లోకల్ వాళ్ళు మోహన్ రాజు గారు, బుక్క వెంకటేశం గారు మాజీ సర్పంచ్, ఈ రోడ్డు డెవలప్మెంట్, ఈ దేవాలయం డెవలప్మెంట్ అంతా వీళ్ళే చేసిండ్రు. ఇక ప్రజలు కూడా సహకరిస్తున్నారు. ఈ కౌన్సిలర్ ఈ కాంపౌండ్ వాల్ కట్టించిండు, నిన్న మొన్న ఇదంతా డెవలప్ చేస్తున్నాడు. బాగానే అవుతుంది. ఇంకా చేయవలసింది కూడా చాలా ఉంది. ఇంకా గుడి డెవలప్మెంట్ చేసేది ఉంది.
సారీ కట్ చేస్తాను.
అమ్మవారికి పోస్తే మొక్కుబడితోటి మంచిగా ఉంటుందని పోస్తున్నాం. మేము ఆడవాళ్ళం ఎట్లా పోసుకుంటాం, అమ్మవారికి కూడా పోస్తే బాగుంటుంది ఒడిబియ్యం అని పోస్తున్నాం.
ఇదే ప్రాంతానికి చెందిన 11వ వార్డు కౌన్సిలర్ జ్యోతి గారు ఉన్నారు. మేడం, ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంది? మీరు చూసినంత వరకు ఈ గుడిలో ఏ విధంగా డెవలప్మెంట్ జరిగింది, ఇంకా ఏం చేయాలి, దీని గురించి చెప్పండి మీరు.
ముందుగా జడ్చర్ల పట్టణ ప్రజలకు అలాగే కావేరమ్మపేట ప్రజలకి బోనాల సందర్భంగా ప్రతి ఒక్కరికి, ఈ ఊరిలో ఉన్న వాళ్ళకి, ఈ ఊరికి ఈరోజు అతిథులుగా వచ్చిన వాళ్ళకి, ఆడపడుచులకి, నా సోదరులకి, సోదరీమణులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున బోనాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ గుడి డెవలప్మెంట్ విషయానికి వస్తే ఒకప్పుడు 10-12 ఏళ్ల కింద నా పెళ్లి జరిగింది. అప్పుడు ఈ గుడి చాలా చిన్నది, డెవలప్మెంట్ ఏం ఉంది కాకపోతే కొంచెం తక్కువగా ఉంది, ఇప్పుడున్నంతగా కాదు. మా రాజన్న వచ్చిన తర్వాత చాలా కష్టపడి రాత్రి పగలు గుడి కోసం బోనాలు వస్తున్నాయంటే చాలా వారం నుంచి ఇదే ప్లాన్లో ఉన్నారు. ఈరోజు ఇంత అందంగా గుడి కనిపించడంలో ముఖ్య పాత్ర రాజన్నదే, అభినందిస్తున్నాను అన్నని. అలాగే అంకుల్ మోహన్ రాజ్ అంకుల్, వీళ్ళు ఎప్పటి నుంచో గుడి కోసం కష్టపడుతున్న వాళ్ళు, కమిటీ కోసం, ఈ కమిటీ కోసం బాగా పనిచేసిన వాళ్ళు, బోనాలను ఎప్పుడు విజయవంతంగా ముందుండి నడిపించే వాళ్ళు. అంకుల్కి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలానే కాకుండా ఇంకా మునుముందు ఈ గుడి పైన ఒక గోపురం ఉంటే బాగుంటుందని నాకు ఎప్పటి నుంచో కోరిక ఉంది. అలాగే చిన్న ఫంక్షన్ హాల్ లాంటిది ఏర్పాటు చేసుకుంటే ఇదే ప్రదేశంలో ఉన్న వాళ్ళకి, చిన్న చిన్న పేదవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి పెళ్ళిళ్ళకి సంబంధించి చిన్న చిన్న ఫంక్షన్స్కి సంబంధించి ఎప్పుడైనా ఇలాగే సండేస్ అలాంటప్పుడు బోనాలు చేసుకొని చిన్న ఫంక్షన్లు చేసుకునే వాళ్ళకి వీలుగా ఉంటుందని ఎప్పటి నుంచో కోరికగా ఉంది. ఈ విషయాన్ని మా రాజన్న ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి చేపిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అలాగే ఒక ఎమ్మెల్యే అనే ప్రజాప్రతినిధులే అనే కాకుండా ప్రతి ఒక్కరూ నా వంతు పాత్ర ఇది అనుకొని ముందుకొస్తే అన్ని అభివృద్ధి అనేది జరుగుతుంది. ఎంతసేపు పాలకులనే అంటే వచ్చేది ఏమి ఉండదండి. ఎందుకంటే ఒక అవ్వాలి.
ప్రజలు కూడా ఇన్వాల్వ్ కావాలి.
ఎందుకంటే ఒక ప్రాజెక్ట్ అనేది సక్సెస్ కావాలంటే దాంట్లో అందరి పాత్ర అవసరం అని నా ఉద్దేశం. ఏమైనా తప్పు అనిపిస్తే క్షమించాలి ఎవరైనా. మరొక్కసారి జడ్చర్ల ప్రజలకు, ఇక్కడికి విచ్చేస్తున్న అతిరథ మహారాజులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలండి. 3T వాళ్ళకి స్పెషల్గా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ మధ్య చూస్తున్నాం మనం ఇలాంటి ఎన్నో న్యూసెస్ వీళ్ళు చేయడం వల్ల అభివృద్ధి జరుగుతుంది, చూస్తూనే ఉన్నాం. స్పెషల్గా ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు. ఈ అభివృద్ధి విషయంలో మన మాజీ మంత్రివర్యులు మాజీ ఎమ్మెల్యే గారు రేకుల షెడ్డు నిర్మించడం జరిగింది. అదేవిధంగా కాంపౌండ్ వాల్ విషయంలో కూడా అందరి సహాయ సహకారాలు ఉన్నాయి. మన మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత మున్సిపల్ నుంచి చుట్టూ గుడి చుట్టూ ఆవరణలో సీసీ రోడ్లను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గ్రీనరీని, పార్క్ని, లైట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అభివృద్ధి ఇంకా ముందు ముందు కొనసాగాలని అలాగే ప్రజలందరికీ ఇంకొక విన్నపం అండి. సాయంత్రం అయితే 4 తర్వాత బోనాలు అధిక సంఖ్యలో వస్తుంటాయి. కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా పెద్ద మనసు చేసుకొని అందరూ దయచేసి క్షమించాలి. అందరూ ప్రతి ఒక్కరూ అధిక సంఖ్యలో బోనాలని తీసుకొచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని, అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఇక్కడ వర్షం పడితే బోనాల పండుగ సందర్భంగా చాలామందికి వర్షం వస్తే మరి ఇబ్బందికరంగా ఉంటుందని ఇక్కడ ఉన్నటువంటి చాలామంది పెద్దలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి దాన్ని మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఇక్కడ షెడ్లు కూడా ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది కనుక మరి ఎమ్మెల్యే గారితోని ఆ షెడ్లని కంపల్సరీగా ఏపీయవలసిందిగా అని మేము డిమాండ్ కూడా చేస్తాము, సార్ని రిక్వెస్ట్ కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ప్రతి సంవత్సరం అమ్మవారికి ఈ సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం ఇప్పుడు నేనే గుడికి నేనే ఇస్తా. తక్కువ పైసలు తీసుకుంటే అసలు తీసుకోను. అమ్మవారి అంటే నాకు చాలా అభిమానము, ప్రేమ. ప్రతి సంవత్సరం నేను.